యువతకు యువశక్తికి స్ఫూర్తిదాయకుడు స్వామి వివేకానంద అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి అన్నారు. నూరు మంది యువకులను నాకు ఇవ్వండి, ఈ దేశముఖ చిత్రాన్ని మార్చివేస్తానని నినదించిన యోధుడు, యువతకు యువశక్తికి స్ఫూర్తిదాయకుడు స్వామి వివేకానంద అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి కొనియాడారు. వీణవంక మండలం బీజేపీ అధ్యక్షులు బత్తిని నరేష్ గౌడ్ ఆధ్వర్యంలో సోమవారం బేతిగల్లో స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గంగాడి కృష్ణారెడ్డి స్థానిక బీజేపీ శ్రేణులతో కలిసి బేతిగల్లోని స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువతకు స్ఫూర్తి ప్రదాత, దేశ ప్రతిష్టను విశ్వవ్యాప్తం చేసిన చైతన్యమూర్తి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా భారతీయులందరికీ, ముఖ్యంగా యువతకు జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్టు చెప్పారు. లేండి, మేలుకొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అన్న వివేకానంద మాటలు స్ఫూర్తి వ్యాఖ్యలు నేటి యువతకు స్ఫూర్తిదాయకమన్నారు. స్వామి వివేకానంద యువత కోసం వినిపించిన స్వరం శతాబ్దం దాటినా నేటికి ఆ మాటలు యువత ఉదయంలో ప్రకంపనలు సృష్టిస్తూనే ఉన్నాయన్నారు. వివేకానందని మాటలు యువతకు నిత్యం స్ఫూర్తినిచ్చే మంత్రం లాంటివన్నారు. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో స్వామి వివేకానంద జయంతి జనవరి పన్నెండును జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించిందన్నారు. ఆ మహనీయుడిని స్మరించుకుంటూ ఆయన జయంతిని దేశమంతా జరుపుకునే యువకుల పండుగ జాతీయ యువజన దినోత్సవం అన్నారు. ముఖ్యంగా యువత వివేకానంద స్ఫూర్తితో ముందుకు కొనసాగాలని, ఆసియాల లక్ష్య సాధనలో యువత తీసుకునే ప్రతిజ్ఞే భారత భవిష్యత్తును నిర్ణయిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చొప్పరి సారమ్మ సారయ్య, ఉప సర్పంచ్ మహేష్, జిల్లా కార్యదర్శి నరసింహరాజు, ముత్యాల రవీందర్, కొండారెడ్డి, బాలసాని సంపత్, రాజేశ్వరరావు, నారాయణపు మల్లేష్, రాజు, వెంకటేష్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ యువజన దినో దినోత్సవం సందర్భంగా యువతకి యువశక్తికి స్ఫూర్తి ప్రదాత అయినటువంటి స్వామి వివేకానంద జయంతి కార్యక్రమాన్ని వీణవంక మండలం బేతిగల్ గ్రామంలో నిర్వహించడం జరిగింది. వారి యొక్క విగ్రహానికి పూలమాల అర్పించి వారి యొక్క జన్మదినాన్ని ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ముప్పై తొమ్మిది ఏళ్ల వయసులో లోపట్నే ప్రపంచం మొత్తం కూడా భారతదేశం యొక్క శక్తిని, మన యొక్క మన యొక్క యువత యొక్క హిందూ ధర్మాన్ని యొక్క ఒక శక్తిని చాటినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. ఇప్పటికి కూడా వందల సంవత్సరం నూట అరవై సంవత్సరాలు దాటినప్పటికీ కూడా నేటికి యువతకి ఒక ఒక స్ఫూర్తి ప్రదాత అయినటువంటి వివేకానందుని ఆదర్శంగా తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి యువకుని మీద కూడా ఉన్నది. అతను చిన్న వయసులోనే మొత్తం ప్రపంచం అంతా కూడా అమెరికా లాంటి అనేక దేశాల్లో భారతదేశ యొక్క గొప్పతనాన్ని చాటినటువంటి వ్యక్తి. మన యొక్క హిందూ ధర్మాన్ని, మన యొక్క యోగా, అదేవిధంగా వేదాంతాన్ని కూడా స్ఫూ దాన్ని చాటి చెప్పినటువంటి ఒక మహనీయుడు వివేకానందుడు. వారిని ఆదర్శంగా తీసుకోవాల్సిందిగా యువతకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క మరొకసారి ఈ యొక్క యువత యువ యువకులందరికీ కూడా దేశ మన యొక్క ఈ వీణవంక మండల ప్రజలందరికీ కూడా వివేకానందుని యొక్క జయంతి సందర్భంగా, అదేవిధంగా జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.